Flower show అంతా బాగా జరిగిందండి. కానీ పది నిమిషాలు devansh వల్ల నేను ఒక పది నిమిషాలు హార్ట్ అటాక్ ఒకటే తక్కువ, ఏడవడం కూడా మిస్ అయిపోయాడు అనమాట. అది ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. పెంగ్విన్ల గుంపు నుంచి పెంగ్విన్ బయటికి వచ్చేసింది, వేరే దగ్గరికి వెళ్ళిపోయింది అని అన్నారు కదండి. అది ఎక్కడికో వెళ్ళలేదు, మనకి ఇక్కడికే వచ్చేసింది flower show దగ్గరికి. వైజాగ్ ఉత్సవ్ సిరీస్లో మనకి కొత్త వీడియో వచ్చేసింది. ఇదే flower show central పార్క్లో జరుగుతుంది కదా. ఈ central park Vizag R T C complex ఎదురు ఆపోజిట్లో ఉంటుంది. దీనికి మేము త్రీ త్రీకి ఫోర్కి ఇలా వెళ్ళాము, ఫోర్కి వెళ్ళాము. అప్పటికే క్రౌడ్ స్టార్ట్ అయింది. ఇంకా తర్వాత ఇంకా అలా గ్రాడ్యువల్గా క్రౌడ్ పెరుగుతూనే ఉంది. చాలా క్రౌడ్ వస్తున్నారు. flower show కూడా వర్త్. మనకి నార్మల్గా సెంట్రల్ పార్క్కి టికెట్ ఉంటుంది. flower show ఉండడం వల్ల ఫ్రీగా పంపిస్తున్నారు సెంట్రల్ పార్క్లోకి. అయితే ఇదే ఎంట్రన్స్, చాలా చాలా బాగుంది. అంటే ఇది నేను థర్డ్ డే వెళ్ళాను, twenty nine thirty thirty first. ఇప్పుడు ఎక్స్టెండ్ కూడా చేశారు. అంటే థర్టీ ఫస్ట్ కాబట్టి త్రీ డేస్ అయిపోయింది కాబట్టి ఫ్లవర్స్ ఫ్రెష్గానే ఉన్నాయి. బట్ వీడియోస్లో కొంచెం డల్గా కనిపిస్తున్నాయి. నార్మల్గా స్మెల్ అలా నడుస్తుంటే పక్కన బంతి పూలు ఇంకా వేరే ఫ్లవర్స్ ఉన్నాయి. అవి వాటి పేరు నాకు తెలీదు. అవి చాలా స్మెల్గా బంతి పూల వాసన. అయ్యో ఈ మొక్కలే, ఈ మొక్కల అందం చాలా బాగున్నాయి. అందరూ అలా కంటిన్యూస్, ఎక్కడ క్రౌడ్ తగ్గలేదు. అందరూ అలా ఫొటోస్ తీసుకుంటూ, అంత క్రౌడ్లో కూడా అందరూ ఫొటోస్ తీసుకుంటూ వెళ్తున్నారు అన్నమాట. ఒక దగ్గర నించొని అందరూ ఫొటోస్, మ్యాక్సిమం అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు, చిన్న పెద్ద అని తేడా లేకుండా. ఇది నిజంగా వీడియోలో బయట చూస్తేనే అందం మనకు అర్థమవుతుంది. నార్మల్గా లేదు flower show, చాలా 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 బాగుంది. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనందరికీ చూసే అవకాశం కల్పించినందుకు గవర్నమెంట్కి చాలా thanks చెప్పుకోవాలి. ఈ చాలా క్రైసిస్ నడుస్తున్నాయి కదా అన్నీ, దీనిలో ఇది ఒక మంచి రిలీఫ్ అనిపించ అని అనుకోవచ్చు. చాలా బాగుంది flower show. మీరు వైజాగ్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. వైజాగ్ ఉత్సవ్లో వైజాగ్ ఇంకా సిమ్ సిమిలర్గా ఉన్న సిటీస్ అన్నిటిలోనూ వైజాగ్ ఉత్సవ్ జరుగుతుంది. అనకాపల్లి, భీమిలి, అరకు, శ్రీకాకుళంలో కూడా జరుగుతుందంట. నా అది మొత్తం అసలు ఎక్కడ ఏ ప్లేస్ని వదలకుండా అన్ని ప్లేసెస్ కవర్ చేస్తున్నారు అనమాట వైజాగ్ ఉత్సవ్లో గవర్నమెంట్స్. చాలా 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 బాగుంది వైజాగ్ ఉత్సవ్. నేనైతే చాలా వర్త్ అనిపించింది నాకు. సెంట్రల్ పార్క్ కూడా విజిట్ చాలా రోజులు అయింది వెళ్ళి, నేను సెంట్రల్ పార్క్ కూడా చూసే అవకాశం వచ్చింది. నేను కొంచెం ఎర్లీగా వెళ్ళుంటే మీకు వీడియో ఇంకొంచెం క్లియర్గా తీసేదాన్నేమో. ఆ క్రౌడ్లో చాలా కష్టపడాల్సి వస్తుంది వీడియో తీయడానికి. చూసారు ఎంత క్రౌడ్ ఉందో, ఎక్కడ అసలు గ్యాప్ లేదు క్రౌడ్కి. అయినా సరే నేను ఏమి మాత్రం ఇబ్బంది వదలకుండా ప్రతి విషయాన్ని మీరే వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందో flower show అలా చూశాను. మన వైజాగ్ వరాల సిరుల తల్లి కనక మహాలక్ష్మి అమ్మవారు చూసారా, నిజంగా చాలా బాగుంది. శాండ్ ఆర్ట్ అయినా సరే చాలా రియల్గా మనకి అమ్మవారు ఉన్నట్టే ఉంది. దాన్ని అమ్మవారి చుట్టూ ఫ్లవర్ పాట్స్ ప్లాంట్స్ పెట్టారు. ఇది విఎంఆర్డిఏ అని విశాఖపట్నం ఏమో దాని అబ్రివేషన్ నాకు తెలీదు కానీ అది కూడా పెట్టారు విఎంఆర్డిఏ అని అనమాట. సెక్యూరిటీ కూడా ఉన్నారు బాగా. ఫ్లవర్స్ పిక్ చే తుంచేయటం అవంతా పాడు చేయకుండా సెక్యూరిటీ చాలా జాగ్రత్తగా అన్ మనుషులకి ఏమంటారు వార్న్ చేస్తున్నారు అనమాట, దూరంగా ఉండి ఫొటోస్ తీసుకోండి, వీడియోస్ తీసుకోండి అని. నేనైతే ఏమాత్రం వాళ్ళకి ఏది ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా దూరం నుంచే వీడియోస్ తీసుకున్నాను. అంతే కదా, మనం ఈరోజు నీట్గా వాటిని ఉంచితేనే కదా రేపు వేరే ఒకరు వచ్చి చూడటానికి వీలవుతుంది. అది అయిపోయాక ఆ కనక మహాలక్ష్మి అమ్మవారు ఎదురుగా శివుడు పార్వతి ఉన్నారు. దానికి ఒకవైపు ఏమో ఆ ఫౌంటైన్కి ఎదురుగా విఎంఆర్, దానికి ఎదురుగా విఎంఆర్డి అని ఉంది. ఇక్కడ ఒక ఫౌంటైన్ ఉంది, మ్యూజికల్ ఫౌంటైన్ కూడా లోపల ఉంటుంది. అది ఈవినింగ్ సిక్స్ తర్వాత అక్కడ విత్ సాంగ్స్తో దేశభక్తి గీతాలు వేసి అక్కడ ఆ సాంగ్స్ బట్టి ఫౌంటైన్ డాన్స్ చేసినట్టు చేస్తుంది అన్నమాట. నెమలి ఇది ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అయింది కదా, వీడియో తీసుకోవడానికి కూడా అవ్వట్లేదు, నేను ఎక్కువసేపు తీయలేదేంటో ఇంకా అలా ఉంది క్రౌడ్, తీసుకొనివ్వట్లేదు, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని నేను వేరే దగ్గరికి వెళ్ళిపోయాను. పూర్ణకుంభం ఎంత బాగుందో, ఇదైతే అసలు థర్డ్ డే అయినా సరే ఎక్కడా వాడలేదు, అంతే చక్కగా ఉంది ఈ పూర్ణకుంభం అయితే. ఏజ్ ఏజ్డ్ పర్సన్స్ కూడా ప్రతి ఒక్క దగ్గర నించొని చక్కగా ఫొటోస్ తీసుకుంటున్నారండి, చాలా గుర్తుగా. ఇదైతే నాకు అన్నిట్లోకి ఇది బాగా నచ్చింది. ఇది ఇది ఫస్ట్ సెకండ్ నచ్చింది. ఇది ఆవు దూడ మాట. ఆవు దూడ పక్కన అందరూ పిల్లలందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా అక్కడ మంచిగా నేను మిస్ అయ్యి కొంచెం పక్కకి వెళ్తే తెలిసిన విషయం ఎడ్ల బండి. నిజంగా నేను ఎడ్ల బండి చూసి చాలా ఏళ్ళే అయిపోయింది, చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. మళ్ళీ ఇలా చూడడం చాలా హ్యాపీగా అనిపించింది డైరెక్ట్గా చూడడం. అది వుడ్తో చేశారో ప్లై లేకపోతే నా సెట్ ఏమంటారు కార్డ్బోర్డ్తో చేశారో తెలియదు కానీ నిజంగా వుడ్తో చేసినట్టే ఉంది. అదంతా ఒక ప్లాట్ఫామ్ అన్నమాట. కిందకి మెట్లు కొంచెం ముందుకు నడుచుకొని వచ్చి కిందకి మెట్లు దిగితే ఇక్కడ కూడా మనకి ఆర్చ్ చేశారు కొబ్బరి ఆకులతో, మొదట ఫస్ట్లో చేసినట్టే. ఈ మెట్లకి మధ్యలో అటు ఇటు మెట్ల మధ్యలో ఇక్కడ కూడా ఫ్లవర్స్, అన్ని ఫ్లవర్స్ని అన్ని రకాల ఫ్లవర్స్ని ఉంచారు. చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది.
చూసారా, దారి పొడవునా ప్రతి దగ్గర ఫ్లవర్స్ దగ్గర నించొని ఫొటోస్ తీసుకుంటున్నారు జనాలు. ఎక్కడ కూడా విడిచిపెట్టట్లేదు. ఏజ్తో సంబంధమే లేదు, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, ముసలి వాళ్ళ వరకు అందరూ వీడియోస్ చక్కగా ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ ఫోటో కల్చర్ బాగా పెరిగింది, మెమరీస్ మాట. చెట్లకు కూడా లైటింగ్ పెట్టారు. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రోజెస్ are చామంతులతో చేశారు, బాల్ లాగా. రోజెస్ అండ్ చామంతులతో చేశారు. హంస చూసారా ఎంత బాగుందో. అటు బాల్కి అటు ఇటు హంసలు ఉన్నాయి, చెట్లు అంతా ఎక్కడ చూసినా ఫ్లవర్సే. చాలా బాగుంది, అందరూ ఎంటర్టైన్ అవుతున్నారు. క్రౌడ్ కూడా. ఇది ఇంకా బాగుంది, ఎంత బాగుందో కదా. ఆ రోజు నుంచి థర్డ్ డే అయినా ఎక్కడా చెక్కు చెదరలేదు, వాడిపోలేదు. చూసారా, డాల్ఫిన్స్ మధ్యలో విఎంఆర్డిఏ సింబల్తో ఎంతో బాగా చేశారు. ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే, నేను కొంత ఇది మొసలి ఎంత బాగా రెడీ చేశారో క్యాబేజ్ ఫ్లవర్స్తోని, క్యాలీఫ్లవర్తో చేశారు. నిజంగా బాగుంది. ఇంకా థర్డ్ డే కదా, కొంచెం అది డీకంపోజ్ అవ్వడానికి రెడీ అయిపోతుంది, స్టార్ట్ అయిపోయింది. వరాహ లక్ష్మీ నరసింహస్వామి చాలా బాగున్నారు. ఇది ఆల్రెడీ తీసాను, మళ్ళీ తీస్తున్నట్టున్నాను. పూర్ణకుంభం. మన పెంగ్విన్ కూడా అదే పెంగ్విన్ గుంపు నుంచి బయటకు వచ్చేసింది అని అందరూ అనుకుంటున్నారు కదా, అది కూడా ఈ flower show దగ్గరికే వచ్చేసింది అనమాట. చూసారా బటర్ఫ్లైస్ ఎంత అందంగా ఉన్నాయో. బటర్ఫ్లైస్కి అటు ఇటు నెమళ్ళు పెట్టారు. చూసారా, ఇది మనకి తెలంగాణలో బతుకమ్మ చేస్తారు కదా, బతుకమ్మ పేర్చినంతలాగా బాగుంది. ఇక్కడేమో ఫ్లవర్స్తో, అక్కడేమో ఫ్రూట్స్తో చాలా బాగా చేశారు. నేను కొంత మిస్ అయిపోయానండి. నేను ఇది వీడియో తీయలే, అంటే క్రౌడ్లో నేను ఇంకా మా devansh నాతో పాటు వచ్చాడు, వాడేమో ప్లే ఏరియా వైపు తీసుకొని వెళ్ళిపోయాడు. దానివల్ల డా ఇంకా ఏం మిస్ అయిందంటే, ఇక్కడ మిస్ అయింది చెప్తాను ఏం మిస్ అయిందో. ఇగో ఇక్కడ చూడండి, స్వాన్ ఇంకా డీర్స్ ఉన్నాయి. దాని పక్కనేమో పుట్టగొడుగుల్లాగా వేశారన్నమాట, మష్రూమ్స్ లాగా ఫ్లవర్ డెకరేషన్ ఉంది. అక్కడ నాకు డైరెక్ట్గా చూసినప్పుడు అర్థం అవ్వలేదు, అక్కడ ఒక బాబు పాప కూర్చున్నట్టు ఉంది కదా, అది వీడియోలో అర్థమైంది డైరెక్ట్గా కంటే. ఇక్కడ మొక్కలు మహారాణులు మాట, అందరూ ఇక్కడ ఫొటోస్ సెల్ఫీస్ తీసుకుంటున్నారు. అలాగా కవర్ చేశాను అనమాట. అయితే ఫ్లవర్ డెకరేషన్ త్రీ డేసే ఉంది, అయిపోయింది. నేను ఈ వీడియో అప్లోడ్ ముందే చే ముందే అంటే నేనే వెళ్ళింది లాస్ట్ డే, లాస్ట్ డే అని వెళ్ళాను. తర్వాత సండే ఎక్స్టెండ్ చేశారు, నేను సాటర్డే వెళ్ళాను. నేను ఇంకా సండే నాకు ఎడిటింగ్ చేయడానికి అవ్వలేదండి, అందుకనే సండే పోస్ట్ చేయలేకపోయాను. లేకపోతే మీకు తెలిసేది సండే కూడా ఉందని. కోర్స్ అందరికీ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో చాలా ఇన్ఫర్మేషనే ఉంది, పెద్ద బాధపడక్కర్లేదు. కానీ బాగుంది.
కానీ క్రౌడ్ సాటర్డే ఇంకా ఈ నేనేం మరీ ఈవినింగ్ వెళ్ళలేదు. నేను వెళ్ళేసరికి ఇంకా కాసేపటికి అలాగా క్రౌడ్ పెరిగిపోతూనే ఉంది. సెంట్రల్ పార్క్ మొత్తం చూడాలంటే ఒక హాఫ్ డే అయినా పడుతుందేమో. నేను ఈషా చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు అన్నమాట. ఈరోజు చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మొత్తం వీడియోని చూడండి ప్లీజ్. మీరే దగ్గరుండి చూసినట్టు ఈ వీడియో తీయడం అంత ఈజీ ఏం కాదండి, అంత క్రౌడ్లో అంత ఇదిగా తీయడం. ఇక్కడ ప్లే ఏరియానా ఇది, ప్లే ఏరియాకి వచ్చేసాము. నాకు ఈ ప్లే ఏరియా నేను చాలా రోజులు అయింది కదా. మా devansh అస్తమాట వెళ్తున్నాడు, ఎందుకంటే స్కూల్లో తీసుకెళ్తున్నారన్నమాట. అందుకనే ప్లే ఏరియా నాకు తెలియదంటే తీసుకొని వచ్చాడు. ప్లే ఏరియాకి ఎదురుగానే ప మ్యూజిక్ ఫౌంటైన్ ఉంటుంది. మ్యూజిక్ బట్టి ఫౌంటైన్ ఎగురుతుంది అనమాట. నేను చాలా ఎవరు అంటే మామూలుగా అక్కడ కూర్చొని చూడొచ్చు, క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి అసలు వీళ్ళు ఇక్కడ ఆడుకునేటప్పుడు వీళ్ళ దగ్గర ఉండాలి కదా. ఇక్కడ కాసేపు devansh మిస్ అయ్యాడు కూడా, చాలా టెన్షన్ పడ్డాను. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ కనిపించాడు.
ఆడుకుంటావా అటా ఇటా? పదైతే అటు ఎలా వెళ్ళాలి తెలుసా?
అండ్ నేను ఇక్కడ devansh వాళ్ళ ఫ్రెండ్ కనబడ్డాడు. వాళ్ళిద్దరూ ఆడుకుంటుంటే వాళ్ళ మదర్ కప్ చెప్పి వెళ్ళానమాట, అటువైపు వీడియో తీద్దామని. అసలు ఫౌంటైన్ దగ్గర ఖాళీ లేదు, ఇంకా అయినా మళ్ళీ వద్దాంలే టికెట్ తీసుకుని క్రౌడ్ తక్కువ ఉన్నప్పుడు చక్కగా వీడియో తీయొచ్చు, ఇంత క్రౌడ్లో ఎందుకని అనుకున్నాను. ఇంకా ఇప్పటికి తన ఫ్రెండ్ కనిపించలేదు.
పద.
అంటే గేమ్ గేమ్స్ ఆడుకుంటానని మళ్ళీ కిందకు వచ్చాడు. మళ్ళీ ఏమనుకున్నాడో ఆడకుండానే మళ్ళీ పైకి వచ్చేసాడు. అయితే ఏం చేయాలి, ఎక్కడ ఆడుకోవాలో అర్థం అవట్లేమాట, అంత జనాల్లో భయపడుతున్నాడు. తర్వాత కాసేపటికి ఇంకా మళ్ళీ పైకి వచ్చాము. అందరూ ఆడుకుంటున్నారు పిల్లలు. మామూలుగా సెంట్రల్ పార్క్ టికెట్ ఉంటుంది అనుకుంటాను, నేను వచ్చినప్పుడు టికెట్ ఉంది. flower show అని ఫ్రీగా ఎంట్రీ ఎంట్రీ ఉంది. flower show బాగుంది. పిల్లలు ప్లే గేమ్స్ ప్లే ఏరియాలో చక్కగా అందరూ ఆడుకుంటున్నారు. అదన్నమాట ఈరోజు. నేను వాలెట్ కానీ బ్యా హ్యాండ్ బ్యాగ్ కానీ తీసుకొని వెళ్ళలేదు. అయితే నాకు వాలెట్ ఎవరంటే పర్సు, నా పర్సులాగా యూజ్ అయింది. ఒక బో ఒక ప్యాంట్ జోబులో కీస్, పై జోబులో మనీ ఇవన్నీ పెట్టాను. ఆడుకుంటున్నప్పుడు మళ్ళీ డబ్బులు అవి పడిపోతాయని తీసేసుకున్నాను అనమాట. ఇదిగో మొత్తానికి తన ఫ్రెండ్ కనిపించాడు. ఇంకా వాళ్ళ ఆనందానికి హవదులు లేవు. నేను అది క్యాప్చర్ చేయలేదు, ముందు హగ్ చేసేసుకొని కింద మీద అయిపోయారు. ఇప్పుడు ఆడుకుంటున్నారు అన్నమాట. అయితే వాళ్ళ మదర్కి అప్పచెప్పి వెళ్ళానమాట. ఆడు ఫోన్ మాట్లాడుతున్నారని మా అబ్బాయి ఆడుకుంటున్నారు కదా చూడండి అని ఫ్లా మ్యూజిక్ ఫౌంటైన్ దగ్గరికి వెళ్ళాను. వీడియో తీయడానికి చాలా అసలు రష్ ఉంది, ఖాళీ లేదు. మళ్ళీ వద్దాంలే, నీట్గా తీయచ్చు కూర్చొని, ఇప్పుడు ఎందుకు అని అనుకున్నాను. అయితే మళ్ళీ ఇంక ఇటువైపే వచ్చేసి పిల్లలు అటువైపు నుంచి లైటింగ్ లైట్స్ వేసారు.
ఫ్లవర్ ఇప్పుడే అక్కడికి వెళ్ళి ఈ ఫౌంటైన్ దగ్గర వీడియో తీసాను. చూసారా జనం ఎంతమంది ఉన్నారో, అసలు ఖాళీ లేదు. నించున్నప్పుడు కూడా నేను నాకు కనిపించట్లేదు ఏమైనా, నేను <coughs> ముందు జనాలు ఉన్నారు, హ్యాండ్ పైకి పెట్టి వీడియో తీస్తున్నా అన్నమాట. అసలు ఏం తీస్తున్నానో కూడా ఏం అర్థం లేదు. ఎందుకు ఇంత క్రౌడ్ ఉన్నప్పుడు మళ్ళీ ఫ్రీగా వచ్చి తీయొచ్చు అనుకున్నాను అనమాట. అదే నేను చేసిన తప్పు. ఒక పది నిమిషాలు పది నిమిషాలు టెన్షన్ పడ్డానికి ఇదే రీజను. నేను అక్కడే ఉండి ఉండాల్సింది. అయితే లైటింగ్లో flower show ఎలాగ ఉంటుందని వీడియో తీయడానికని ఆ చుట్టూ తిరిగి వెళ్తున్నప్పుడు devansh వాళ్ళు పైకి ప్లే ఏరియా నుంచి పైకి వెళ్ళడం చూశాను. అమ్మ వెళ్ళిపోతున్నారనేసి వాళ్ళ వెనకాతలే వచ్చాను. వస్తే నేను ఎక్కడైతే ఉండమని చెప్పానో వాళ్ళు అక్కడ లేరు. అయితే వెతుకుతూనే ఉన్నాను, చాలా భయం వేసింది. ఆవిడ నెంబర్ కూడా నేను తీసుకోలేదు. అప్పుడు ఆవిడ ఫోన్ మాట్లాడుతున్నారని నేను చెప్పేసి వెళ్ళిపోయాను. మా అబ్బాయి రాగానే నాకు కాల్ చేయండి, మా అబ్బాయికి నా నెంబర్ తెలుసు అని చెప్పాను. ఆవిడ ఊకొట్టారు. అయితే ఇద్దరు కనపడకపోయేసరికి నేను చాలా భయపడిపోయాను. ఆ నెంబర్ కూడా నేను తీసుకోలేదు. అయితే కొంచెం అటు ఇటు తిరిగాక ఇంకా టెన్షన్కి చాలా భయం వేసి అప్పుడు వెంటనే devansh వాళ్ళ టీచర్కి కాల్ చేశాను. కాల్ చేసి ఆ అబ్బాయి ఆ అబ్బాయి నేమ్ కూడా నేను కనుక్కోలేదు. నేను వీడియో తీశాను కదా, ఎక్కడ ఈ ఈ వీడియో ఇలా ఉపయోగపడిందని అప్పుడు అనుకున్నాను. ఆ వీడియో ఆవిడకి పంపించి ఈ అబ్బాయి వాళ్ళ పేరెంట్ నెంబర్ ఇవ్వండి, ఇలాగ పార్క్లో కలిసాము, అయితే ఇలాగ వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళాను, నేను వచ్చేసరికి వాళ్ళు ఇక్కడ లేరు, నేను నెంబర్ కూడా తీసుకోలేదు, ఆవిడ బిజీగా ఉన్నారని అని అంటే ఆవిడ మా సెక్షన్ కాదండి, ఈ అబ్బాయి ఎవరో కూడా నేను గుర్తుపట్టలేకపోతున్నాను, సరే వేరే సెక్షన్ మ్యామ్కి ఫోన్ చేసి మీకు చెప్తానని ఆవిడ వేరే సెక్షన్కి ఆ టీచర్కి ఈ వీడియో పంపించి ఆవిడని కనుక్కున్నారు. ఈలోపు మళ్ళీ వెంటనే చేస్తే ఆగండి ఆవిడకి చేశాను చేస్తారు అని చెప్పారు. అయితే వెంటనే నాకు ఇంక ఈ హడావడిలో ఉన్నాను, వీళ్ళు నేను అక్కడే ఉన్నాను కదా, వాళ్ళు నా కోసం అక్కడ వాటర్ మ్యూజిక్ ఫౌంటైన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రిటర్న్ వచ్చారన్నమాట. అంటే నేను వీళ్ళు ఫోన్ చేద్దామని అనుకుంటే వీళ్ళు పరిగెట్టేస్తున్నారండి, వాళ్ళతో పాటు నేను వెళ్ళిపోయాను, అందుకే మీకు కాల్ చేయలేదంటే నేను పది నిమిషాల నుంచి ఎత్తుక్కుంటున్నానండి, చాలా భయం వేసింది, వీళ్ళ వెనకాతలే వచ్చాను, కానీ వీళ్ళు ఒక్క నిమిషంలో మిస్ అయిపోయారు, మీరు అందరూ లేకపోయేసరికి నేను నిజంగా భయపడ్డాను అంటే, అయ్యో ఎందుకండి నేను వీళ్ళు పరిగెట్టేస్తున్నారని మీరు అటు ఉన్నారని అటు వెళ్ళాము అంటే అలా అయిందనమాట. ఈ వీడియో కూడా అయిపోయింది. Bye bye.